హలో అందరికీ, ఈరోజు ఢిల్లీ నుంచి మన కరీంనగర్కి రెండు కార్స్ అయితే రావడం జరిగింది. రెండు కూడా ఎస్ క్రాస్ వేరియంట్సే. ఈ కార్ వచ్చేసి 2018 మోడలు జేటా, ఈ కార్ వచ్చేసి 2019 మోడలు డెల్టా వేరియంట్. రెండు కూడా కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. జేటా వచ్చేసి 80,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో ఉంది. డెల్టా వేరియంట్ వచ్చేసి 71,000 కిలోమీటర్ మాత్రమే ఉంది. రెండు కార్లకు కూడా రెండు కీస్ అందుబాటులో ఉన్నాయి, రెండు సేమ్ కలర్ వేరియంట్స్. ఎవరికైనా ఎస్క్రాస్ కావాలనుకుంటే డైరెక్ట్ కరీంనగర్కి వచ్చి ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి. రెండిట్లో కూడా మనకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. రెండు కార్లో కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వేసి రెండు air bags, all same options ఉంటాయి. ఓన్లీ జెటా వేరియంట్లో మనకు వెనకాల రియర్ కెమెరా వస్తుంది అంతే. ఈ కార్ అయితే కరీంనగర్లో అందుబాటులో ఉన్న. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చే ముందు మాకు కాల్ చేసి వచ్చి వెహికల్ చెక్ చేయించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.